భాస్కర్ అన్న, మీరు
ఆ, ఆ, చి- చివరిగా నేను అంటే ఆ, పూరి జగన్నాథ స్వామి ఆలయం గురించి ఒక విషయం చెప్పాలి. ఆ, ప్ర- అంటే అది ఒక ప్రశస్తమైన దేవాలయం. ఈరోజు తిరుపతి దేవాలయంలో అయినా కానీ ఉన్నత అధికారంలో ఉంటే క్రైస్తవులను కూడా స్వేచ్ఛగా లోపలికి రాణించేస్తున్నారు. కానీ పూరి దేవాలయంలో ఇతర మతస్థులు అయితే అటు నుంచి అటే పంపించేస్తారు. ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీనే అమ్మ నువ్వు హిందువు కాదు పార్సీ అని చెప్పి అటు నుంచి అటే పంపించేసిన మహా చరిత్ర కలిగిన దేవాలయం అది.
సూపర్,
ఈ రోజు అంత ధైర్యం నాకు తెలిసి ఎవ్వరు కూడా చేయలేరు.
చాలా మంచి పాయింట్ లేవనెత్తారు మీరు. ఎస్.
అందుకే దాని మీద ఈరోజు అలాంటి జా- దాడి జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
సో ఇది ఆ, మొత్తానికి పూరి రత్న భాండాగారాన్ని వెలికి తీయడం లేదా దాన్ని బయటకు తీసుకురావడం అనేది కొంతమంది దాడిగా అభివర్ణిస్తూ ఉంటే, కొంతమంది దాన్ని ఆ, రక్షణ కార్యక్రమంగానే చూస్తూ ఉన్నారు. బట్ ఏది అని తేల తేలాలి అంటే గత చరిత్ర చూసుకుంటే ఇంతదాకా రక్షణ అనే కో- కోణంలో మాటలే కానీ చేతలు.
భక్షణ కోసమే తీస్తున్నారు అది.
సో రక్షణన భక్షణన అని తెలియాలంటే మరి కొద్ది రోజులు మనం ఆగాలి. ఒక ఆరు నెలల టైం వాళ్ళు అడిగారు శ్వేతపత్రం రిలీజ్ చేయడానికి. సో.
సార్, ఒక్క విషయం ఏంటంటే కోళ్ల ఫారంలో కోళ్ళని చక్కగా మంచి ఏసీలు పెట్టేసి దాణాలు వేసి మంచి దాణా వేసి పెంచుతున్నారంటే అది రక్షించడానికి కాదండి, కోసుకు తినటానికి.